రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం శాంతిగూడెంలో తోట వేసుకున్నాం కదా, ఎకరం బావు బిట్టు, అక్కడికి వచ్చాము. సో ఇక్కడ తోట వచ్చేసి ఏ విధంగా మనకు రూపుదిద్దుకుందో ఒక్కసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం తోట చూసుకున్నట్లయితే ఓవరాల్గా గ్రోత్ చూసుకుంటే, ఎత్తు చూసుకుంటే ఆల్మోస్ట్ మీరే చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ ఛాతి వరకు అయితే ఎత్తు రావడం జరిగింది. ఓన్లీ ఎత్తు మాత్రమే కాకుండా మనం చేసుకున్న యాజమాన్యం వల్ల ఎత్తు మాత్రమే కాకుండా సైడ్ కొమ్మలు కూడా మనం చూసుకోవచ్చు. సైడ్ కొమ్మలు కూడా ఒక సాల్కి సాల్కి మధ్య అల్లుకపోయినట్లు మనం మధ్యలో నడుస్తుంటేనే నడవరాకుండా ఉంది. ఆ విధంగా మనము చెట్లు అనేవి అల్లుకపోవడం జరిగింది. మొత్తం తోట మొత్తం ఒత్తుగా రావడం జరిగింది మనం చూసుకుంటే. సో తోట మొత్తం అదే విధంగా ఉంది. దాంతోపాటు ప్రస్తుతం మనము పూత మీద మన దృష్టి అయితే ఉండాలి. సో మనము ఇప్పుడు ఎండ బాగా ఉంది. సో పూత చూసుకుంటే అంత ఎక్కువగా కనబడతలేదు. బట్ నేను ఫీల్డ్ మొత్తం తిరిగి చూశాను, పూత అయితే మంచిగా రావడం జరిగింది, స్టాండర్డ్గానే వచ్చింది పూత కూడా. కాకపోతే మనకు ఈ చలి వాతావరణం వల్ల, ఇది డిసెంబర్ కదా, డిసెంబర్ ఆల్మోస్ట్ జనవరి కూడా ఇదే విధంగా పూతలో బ్లాక్ త్రిప్స్ అనే అటాక్ అనేది ఎక్కువగా ఉంటుంది. మా తోటలో కూడా same black thrips attack అనేది అదే విధంగా ఉంది. సో దీనికి ఈ బ్లాక్ త్రిప్స్ అటాక్కి మేము రీసెంట్గా ఒకసారి కీఫన్ అయితే స్ప్రే చేయించాము. దాంతోపాటు ఒక వారం ఆగి మేము గ్రేషియా అయితే స్ప్రే చేయించాము. సో అయినా కానీ ఎక్కువగా కంట్రోల్ అనేది జరగలేదు. అదేవిధంగా బ్లాక్ త్రిప్స్ అటాక్ అనేది ఉంది. ప్రస్తుతం కూడా ఒక పువ్వుకి దాదాపుగా ఒక 10 వరకు బ్లాక్ త్రిప్స్ అనేవి ఉన్నాయి. మనము మొత్తం ఫీల్డ్ మొత్తం తిరిగి అబ్జర్వ్ చేసిన. సో దీన్ని కంట్రోల్ చేసుకోవాలి మనము. మొత్తం తోట మొత్తము పూత అయితే మంచిగానే వచ్చింది, స్టాండర్డ్గా మంచిగానే వచ్చింది. బట్ ఈ బ్లాక్ త్రిప్స్ అటాక్ వల్ల పూత అనేది రాలడం జరుగుతుంది. పూత అనేది మొత్తము వడలిపోయినట్లు మనకు కనబడుతుంది. సో దీనికోసం నేను నెక్స్ట్ స్ప్రేలో భాగంగా VS crop care వారి లాకర్ అనేది ఆర్గానిక్ ప్రోడక్ట్ కొడుతున్నాను. దాంతోపాటు ఇథియాన్ అనేది కలిపి స్ప్రే చేయబోతున్నాను. సో చూద్దాము, ఈ స్ప్రే చేసినాక బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ ఏ విధంగా ఉందో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఓవరాల్గా తోట గురించి చెప్పుకుంటే మొత్తం ఓవరాల్గా దగ్గర కనుపులతోటి మనకు సైడ్ బ్రాంచెస్ కూడా వచ్చినాయి. చెప్పాను కదా, తోట మొత్తం అల్లుకపోయి ఉంది. సో ఇదే విధంగా మన కాపు కూడా కింది నుంచి మంచిగా సెట్ అవుతుంది. మీరు చూసుకోవచ్చు, కాపు కూడా మంచిగానే సెట్ అవుతుంది. సో ఇది ఈ విధంగా మన యాజమాన్యం అయితే ప్రస్తుతం నడుస్తుంది. సో మీకు కూడా మా యాజమాన్యం నచ్చినట్లయితే మీరు కూడా మా VS Rythu Badi ఛానల్ని ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మా VS Rythu Badi ఛానల్ని మేము చేసే వీడియోని లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మేము చేసే కంటెంట్ ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుంది. సో మీరు కూడా అది చేయాలని కోరుతున్నాను. ధన్యవాదములు.